Hi friends, welcome to easy cooking. ఇవాళ నోరూరించే స్పెషల్ చిన్న చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. హాఫ్ కేజీ చిట్టి చేపలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగిన తర్వాత one tablespoon salt, one tablespoon పసుపు పట్టించి పక్కన పెట్టేయాలి. తర్వాత ఒక బాండి తీసుకొని మన కారానికి తగ్గట్టు పదిహేను పచ్చి సారీ ఎండుమిర్చిని డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టాలి. అందులోనే ఒక్కొక్కటిగా వన్ టేబుల్ స్పూన్ మెంతులు, ఫోర్ టేబుల్ స్పూన్స్ ధనియాలు, త్రీ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి, టూ టేబుల్ స్పూన్స్ జీరా, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, one tablespoon black pepper వేసి డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టాలండి. తర్వాత అదే బాండీలో రెండు రెమ్మల కరివేపాకు, ఒక ఆనియన్ వేసి కాస్త ఆయిల్ వేసి డ్రై రోస్ట్ చేసి వేపి పక్కన పెట్టాలండి. అదే బాండీలో బాగా పండిన టొమాటో ఒకటి పెద్దది తీసుకున్నాను, అది కూడా కాస్త ఆయిల్ వేసి ఇట్లా వేపుకొని పక్కన పెట్టాలి. ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి కాస్త సాల్ట్ వేసి నానబెట్టి జ్యూస్ తీసి పక్కన పెట్టాలండి. తర్వాత మనం మిక్సీ పట్టిన మసాలా పౌడర్లో ఆనియన్, కరివేపాకు, టొమాటో వేపుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసి ఒక twenty twenty five garlic cloves తీసుకున్నాను, అది కూడా యాడ్ చేసి కాస్త వాటర్ వేసుకొని బాగా స్మూత్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మా వైపు చిట్టి చేపల్ని జల్లలు అంటారు. మీ రీజియన్లో ఏం చెప్తారో దాన్ని కామెంట్ పెట్టండి. తర్వాత ఒక బాండీ తీసుకొని four five tablespoons oil వేయాలి, కుకింగ్ ఆయిల్. తాలింపు పెట్టేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు కొన్ని వేసాను. తర్వాత కరివేపాకు ఒక రెండు మూడు రెమ్మలు, రెండు మూడు పచ్చిమిర్చి మిర్చి చీలికలు, ఒక చిన్న ఆనియన్ వేసి వేపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో చక్కగా కలుపుకోవాలండి. తర్వాత మ్యారినేట్ చేసిన చిన్న చేపలను కూడా వేసి జెంటిల్గా కలపాలండి. తర్వాత చింతపండు పులుసు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఫిష్ ఎంత బాగా కుక్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో అప్పుడప్పుడు తిప్పుతూ కుక్ చేసుకోవాలి.
చివరగా కాస్త కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టిన తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. చపాతీ కానీ, వైట్ రైస్ కానీ, రాగి సంగటి కానీ ఎందులో అయినా సూపర్ కాంబినేషను. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి.